విలేజ్లో నూతనంగా నిర్మించుకున్నటువంటి జిల్లా పరిషత్ హై స్కూల్ భవనానికి ప్రారంభోత్సవ కార్యక్రమ కార్యక్రమంలో మరి మనకు ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మంత్రివర్యులు హెల్త్ మినిస్టర్ శ్రీ దామోదర్ రాజనరసింహ గారికి, అదేవిధంగా మన జిల్లా పరిషత్ చైర్మన్ విఠలరావు గారికి, నా కొలీగ్ అయినటువంటి రాకేష్ రెడ్డి గారు ఆర్మూర్ ఎమ్మెల్యే గారు, మరి అదేవిధంగా మన స్థానిక జెడ్పీటీసీ తనుజ గారికి, ఎంపీపీ చంద్రకళ గారికి, ఎం సర్పంచ్ చంద్రకళ గారికి, ఎంపీపీ గారికి, మరి అదేవిధంగా మన జిల్లా కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, మరి ఈ కార్యక్రమానికి కర్త కర్మ అన్నీ అయినటువంటి పెద్దలు గౌరవనీయులు పైపుల రాజారెడ్డి గారికి, పెద్దలు లక్ష్మారెడ్డి గారికి, అదేవిధంగా నాతో పాటు వచ్చినటువంటి సాయిరెడ్డి గారికి, ముప్ప గంగారెడ్డి గారికి, సునీల్ రెడ్డి గారికి, వినయ్ రెడ్డి గారికి, గడుగు గంగాధర్ గారికి, మరి మోహన్ రెడ్డి గారికి, డిఈఓ గారికి, మరి ముఖ్యంగా వివిధ గ్రామాల నుండి వచ్చినటువంటి జక్రాన్పల్లి మండల సోదరి సోదరిమణులకు, పత్రికా విలేకరులకు, అన్నిటికంటే ముఖ్యంగా ఈ స్కూలు విద్యార్థులు, స్కూలుకు సంబంధించినటువంటి టీచింగ్ స్టాఫ్, వీళ్ళందరూ కూడా మరి నమస్కారాలు. చాలా సంతోషం. నేను నూతనంగా ఎమ్మెల్యేగా ఎన్నికబడి ఒక నెల రోజులే అయింది. యాక్చువల్లీ ప్రమాణం చేసే చేసి ఇరవై ఐదు రోజులు అయింది. మరి ఇంత చక్కటి కార్యక్రమంలో నేను ఒక ప్రిసైడింగ్ ఆఫీసర్గా ఉండడం, మరి నా కాన్స్టిట్యున్సీలో ఇంత చక్కటి ఒక స్కూల్ భవనం, గవర్నమెంట్ స్కూల్. మనం జనరల్గా మనం ఆలోచిస్తాం గవర్నమెంట్ స్కూల్ అంటే చాలా స్కూళ్ళు నిజంగానే అంటే గత ఇక మనము మాట్లాడుకుంటే చాలా ఉంటుంది, కానీ అంటే గత ప్రభుత్వంలో పది సంవత్సరాలు నిజంగా విద్య వైద్యం పూర్తిగా నిర్లక్ష్యం చేయబడిన మాట వాస్తవం. కాబట్టి ఇప్పుడు పెద్దలు చాలామంది దగ్గర ధనం ఉంటుంది, కానీ దానం చేసే గుణం ఉండాలి. అంటే అది సమాజానికి ఉపయోగపడంగా ఉండాలన్నది మరి ఆధ్యాత్మిక కార్యక్రమం అంటే స్పిరిచువల్ ఏజెన్సీలో కానీ మరి ముఖ్యంగా ఏదైనా ఖర్చు పెడితే, ఎడ్యుకేషన్ మీద ఖర్చు పెడితే అది భావి తరాలకు ఉపయోగపడుతుందనే భావన ఏదైతే ఉందో అది చాలా గొప్పది. మరి వాళ్ళు పెద్ద మనసుతోని ముందుండి తన వంతే కాకుండా ఈ సమాజంలో ఉన్నటువంటి చాలామందిని కూడగట్టి మరి వాళ్ళ మన ఈ గ్రామానికి చెందినటువంటి కొంతమంది మా తోటి డాక్టర్స్ కూడా ఉన్నారు. ఇప్పుడు డాక్టర్ డాక్టర్ సుభాష్ గారు, డాక్టర్ మన అశోక్ వర్ధన్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా చాలామంది ఎన్ఆర్ఐస్, వీళ్ళందరినీ కూడగట్టడం అనేది మామూలు విషయం కాదు ఆ ఏజ్లో. అంటే ఒక వ్యక్తి ఒక దారి చూపిస్తే చాలామంది వెనుక నడిచే వాళ్ళు ఉంటారు. కాబట్టి వాళ్ళను రాజిరెడ్డి గారిని ప్రత్యేకంగా మా ఫాదర్ అంత ఏజ్ మరి అంటే నిజంగానే ప్రత్యేకంగా మీకు పాదాలకు నమస్కరిస్తూ మీకు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తాను. అంటే ఒక సమాజానికి ఒక నిదర్శనం, ఒక ఆదర్శం. నిజంగా నేను కూడా ప్రభుత్వ స్కూల్లోనే చదువుకున్న, తెలుగు మీడియంలో చదువుకున్నా, అది కూడా ఇంకా ఇంటర్మీడియట్ వరకు. నేను సడన్గా మెడికల్ కాలేజ్కి వెళ్ళిన తర్వాత అప్పుడు ఇంగ్లీష్ రాదు మాకు. కాకపోతే సైన్స్ స్టూడెంట్స్ అంటే మేము ఎన్ని ఇబ్బందులు పడ్డామో. ఇంకా అప్పుడు మా దగ్గర అందరూ గ్రామర్ స్కూల్ నుండి వచ్చేవాళ్ళు, బ్యూటిఫుల్ స్కూల్ నుండి గ్రామర్ స్కూల్ నుండి వచ్చేవాళ్ళు. వాళ్ళందరూ సిటీ బేస్డ్. అసలు టాలెంట్ ఏమో ఎక్కువ రూరల్లో ఉంటుంది, అక్కడ సెలెక్ట్ అయిన వాళ్ళు ఎక్కువ రూరల్ వాళ్ళు మెడికల్ కాలేజ్లో. అంటే వాళ్ళతో మేము కొంచెం ఎంబరాస్గా ఫీల్ అయ్యేది ఒక వన్ ఇయర్ వరకు టు అండర్స్టాండ్ దెమ్. సో ఇప్పుడు మనకు అంతా ఇంగ్లీష్ మీడియంలో స్టార్ట్ అయింది ఎడ్యుకేషన్ కూడా ఫిఫ్త్ నుండి స్టార్ట్ అయింది. సో కాబట్టి ఈ ఇలాంటి స్కూళ్ళు ఇంకా నేను అంటే ఒక స్థానిక ప్రజాప్రతినిధిగా మీకు అందరు కూడా అన్ని గ్రామాలలో, ఇప్పుడు మన నిజామాబాద్ రూరల్లో ఏ గ్రామంలో ఉన్నా కానీ మరి సరే ప్రభుత్వం పరంగా చేసే చేస్తారు. ఇవాళ మనం కాంగ్రెస్ పార్టీ మేము ఒక ఎజెండాలో కూడా పెట్టుకున్నాం, మీకు అందరూ కూడా తెలుసు. యూత్ ఎడ్యుకేషన్ దాంట్లో ప్రతి మండలంలో ఒక ఇంటర్నేషనల్ మోడల్ స్కూల్ కట్టాలని చెప్పి నిర్ణయించుకున్నాం. మీకు అందరూ కూడా తెలుసు, ఇప్పుడు కట్టినటువంటి మోడల్ స్కూల్స్ అన్నీ కూడా మరి సింగిల్ టీచర్ స్కూల్ కానుండి మోడల్ స్కూల్ వరకు కూడా అన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే కట్టిండ్రు. ఇవాళ కొత్తగా పది సంవత్సరాలు ఏం కట్టింది లేదు. ఇక్కడ తెలంగాణ యూనివర్సిటీ అయినా, ఇక్కడ మెడికల్ కాలేజ్ అయినా, మరి భాషలో ట్రిపుల్ IT అయినా, ఏదైనా ఎడ్యుకేషన్లో ఇంపార్టెన్స్ ఇచ్చింది. మరి వైద్య ఆరోగ్య పరంగా కూడా ఆరోగ్యశ్రీ అయినా ఏదైనా కానీ కాంగ్రెస్ పార్టీ హయాంలో జరిగింది. కాబట్టి మరి మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఏర్పడిన ప్రభుత్వంలో ప్రభుత్వం ఎజెండాలు కూడా పెట్టాం. ఖచ్చితంగా ప్రతి పిల్లవాడు మరి మంచి అంటే స్టాండర్డ్ ఇంగ్లీష్ మీడియంలో చదువుకోవాలనే ఉద్దేశంతో, ఎందుకంటే ఇవాళ ఎడ్యుకేషన్ అనేది బేసిక్ థింగ్. ఒకప్పుడు మనకు రోటీ కపడా మకాన్ అనేవాళ్ళం, అంటే తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, తొడుక్కోవడానికి బట్టలు ఉంటే బేసిక్ థింగ్స్ అనుకునే వాళ్ళం. ఇప్పుడు అట్లా కాదు. ఇప్పుడు విద్య, వైద్యం, స్వేచ్ఛ, రైట్ ఆఫ్ లివింగ్ అంటే ఫ్రీడమ్ ఆఫ్ లివింగ్ కూడా ఇవన్నీ ఫండమెంటల్ రైట్స్ కింద ఉన్నాయి. కాబట్టి మరి గవర్నమెంట్ కూడా మరి దీనికి ప్రత్యేకంగా అన్ని స్కూళ్ళను డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ప్రతి మండలంలో ఒక మోడల్ స్కూల్ కట్టించాలని ఎజెండాలో పెట్టుకున్నాం. తప్పనిసరిగా మీ అందరి దీవెనలతోని మరి నేను ఇక్కడ గెలిచి ఇక్కడ మీ ముందు నిలబడ్డాను. తప్పకుండా మన మండలంలో మన మన కాన్స్టిట్యూన్సీలో ఉన్న ప్రతి మండలంలో ఒక మోడల్ స్కూల్ తయారు చేసుకొని పిల్లలందరూ కూడా ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చదివించే చదువు ఇప్పించాలని నేను పూర్తిగా కృతనిశ్చయంతో ఉన్నాను. అదేవిధంగా మరి ఇక్కడ మోడల్లో ఒకటి కిచెన్ అన్నారు, అది నిజంగానే అంటే ఎంత ఖర్చు అయింది? అది Two and half lakhs two and half lakhs పెద్ద అంటే మరీ కాస్ట్లీ ఏం కాదు, గవర్నమెంట్ can afford it. ఇంకా వీలైతే మనం వేరే స్కూళ్ళలో కూడా మా నిజామాబాద్ రూరల్లో చాలా దగ్గర కూడా ఏదో ఒకటి గవర్నమెంట్ ఫండా లేకుండా సిడిపి నుండా లేదంటే ఏం లేకుండా కానీ ఎవరైనా మా వెల్ విషర్స్ ఫ్రెండ్స్ ఎవరైనా కలిసి డోనర్స్ అయినా పట్టుకొని చాలా హై స్కూళ్ళలో ఏర్పాటు చేయడానికి నేను ప్రయత్నం చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. అదేవిధంగా ముఖ్యంగా ఈ జక్రాన్పల్లి గ్రామ విద్యార్థులు వివిధ గ్రామాల నుండి వస్తున్న వాళ్ళంతా కూడా నిజంగా అదృష్టవంతులు. ఇవాళ వేరే వాళ్ళకి ఫెసిలిటీ లేదు. మరి మీ అందరు కూడా కృతజ్ఞతగా ఉండాలా ఈ పెద్దవాళ్ళ పట్ల. ఎవరైతే మన ఫ్యూచర్ భవిష్యత్తు గురించి ఆలోచించి మనకు మంచి విద్యనిప్పించాలని కోరుకొని వాళ్ళ సొంతగా కష్టపడ్డ డబ్బులతోని మరి ఇంత ఫెసిలిటీ ఇచ్చినందుకు మీరు అందరూ కూడా కృతజ్ఞతగా ఉండాలా. తప్పకుండా మనం చదువుకున్న స్కూల్ మనం మర్చిపోవద్దు. నేను మొన్న వెళ్ళిన మా చిన్నప్పుడు చదువుకున్న స్కూల్ తిరువనపల్లి ZPHS స్కూల్ పోతే అక్కడ చాలా అడ్మైర్ చేసారు, సార్ ఈయన మా స్కూల్లో చదువుకున్నాడని. అంటే అట్లా మీరు కూడా తెల్లారి ఒక అమ్మాయి అన్నది ఇప్పుడు మాట్లాడినప్పుడు నేను కలెక్టర్ అవుతా అన్నది. సో అదేవిధంగా ఇక్కడ భావి భారత పౌరులు అందరూ ఉన్నారు. భవిష్యత్తులో మీరు డాక్టర్స్, ఇంజనీర్స్, సైంటిస్టులు, బ్యూరోక్రేట్స్ కావచ్చు. కానీ ఈ స్కూల్ మరవద్దని చెప్పి ఈ స్థానికంగా మనం చిన్నప్పుడు చదువుకున్న స్కూల్ మరవద్దనే ఉద్దేశంతోనే ఇక్కడ మరి స్కూల్ విద్యార్థులైనటువంటి సుభాష్ గారు కానీ మరి అశోక్ వర్ధన్ రెడ్డి గారు, మరి వీళ్ళంతా ఈ స్కూల్ విద్యార్థులు చాలామంది ఇక్కడ ఎన్ఆర్ఎస్ ఉన్నారు. ఈ స్కూల్లో చదువుకున్న వాళ్ళు చాలా చాలా పెద్ద పెద్ద స్థాయిలో ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇలా ఈ స్కూల్ గురించి ఆలోచించారు కాబట్టి ఈ పరిస్థితి. కాబట్టి మీకు అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా ఇలా మాకు మన వైద్య శాఖ మంత్రి గారు మా కాన్స్టిట్యున్సీకి వచ్చారు మొట్టమొదటిసారిగా. వారికి మరి మన కాన్స్టిట్యున్సీకి సంబంధించిన నేను స్వయాన ఒక డాక్టర్గా మరి నా కాన్స్టిట్యున్సీలో వైద్య రంగంలో డెఫినెట్గా అభివృద్ధి పరచుకోవాలి కాబట్టి మరి కన్సర్న్ డిపార్ట్మెంట్ కాబట్టి నేను కొంచెం పెద్ద లిస్టే ప్రపోజల్స్ పెట్టడం జరిగింది. సో వాళ్ళు పెద్ద మనసుతోని దయదలిచి మరి వీటిని అన్ని శాంక్షన్స్ ఇచ్చి మరి పేద ప్రజలకు వైద్యం మంచిగా అందే విధంగా చూస్తారన్న భావనతోని చెప్పాం. సో అంటే ఇంకా చాలా చెప్పాలని ఉంది, కానీ అంటే నిజంగా కూడా I specially congratulate the this students of this school and also staff because they made a good efforts. And మన లక్కీ ఏంటంటే వాళ్ళ మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది. సో ఇక్కడ హండ్రెడ్ అండ్ అంటే స్కూల్ రిజల్ట్స్ కూడా చాలా బాగుంటాయని నేను అనుకుంటున్నాను. సో ఈ సందర్భంగా మరి జక్రాన్పల్లి గ్రామ వీడీసీ వాళ్ళకు కానీ మరి గ్రామ పెద్దలకు అందరు కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసినటువంటి మరి పెద్దలు రాజారెడ్డి గారికి మరి స్కూల్ ఆర్గనైజర్స్ అందరు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాము.